Hi hello friends, welcome to our channel C V job portal. Friends, నిరుద్యోగులకు ఏపీ ప్రభుత్వం మరో భారీ శుభవార్త చెప్పింది. Government of Andhra Pradesh district women child welfare empowerment department Krishna డిస్ట్రిక్ట్లో వన్ స్టాప్ సెంటర్ ద్వారా ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీకి మనకి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఈ jobs కి అప్లై చేయాలనుకున్న వారు కేవలం eighth class, tenth class and degree pass అయ్యి ఉంటే సరిపోద్ది. అప్లై చేయాలనుకున్న వారు ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ jobs కి సంబంధించి ఎటువంటి రాత పరీక్ష ఉండదు. మెరిట్ ఆధారంగా మాత్రమే ఎంపిక చేస్తారు. ఈ jobs కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియో క్రింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. ఈ నోటిఫికేషన్లో జాబ్కి సంబంధించి క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఎలా అప్లై చేయాలి అనే వివరాలు క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ యొక్క వేకెన్సీకి ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల మహిళా అభ్యర్థులు ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఈ యొక్క పోస్టులకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా మీకు అదర్ డీటెయిల్స్ లేదా ఫర్దర్ క్లారిఫికేషన్ కావాలనుకుంటే టైం టు టైం మన ఛానల్ సివి జాబ్ పోర్టల్ని మరియు టెలిగ్రామ్ ఛానల్ని కూడా చెక్ చేస్తూ ఉండండి. ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్ ఏమంటే, చాలామంది వీడియోస్ చూస్తారు కానీ లైక్ చేయట్లేదు. వీడియో చూసి లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఒక చిన్న లైక్ చేస్తే మాకు మోటివేషన్గా ఉంటుంది కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మరియు మెటీరియల్ పీడిఎఫ్ కోసం మన టెలిగ్రామ్ ఛానల్ సివి జాబ్ పోర్టల్లో జాయిన్ అవ్వండి. ఈ నోటిఫికేషన్ ద్వారా కాంట్రాక్ట్ విధానంలో వివిధ ఉద్యోగాలు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది. Office of the district women and child welfare empowerment officer Krishna district ఖాళీగా ఉన్న పోస్టులను అయితే భర్తీ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవడం కోసం ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ అడ్రస్ కూడా ఇచ్చారు. Krishna dot A P dot G O V dot I N అనే వెబ్సైట్లో మీరు చెక్ చేసుకోవచ్చండి. ఈ పోస్టులకు అప్లై చేయాలనుకునే అభ్యర్థులు తప్పనిసరిగా పూర్తి నోటిఫికేషన్ చదివి నోటిఫికేషన్ నుండి డౌన్లోడ్ చేసుకున్న అప్లికేషన్ పూర్తి చేసి పోస్టులకు సంబంధించి అన్ని రకాల education qualification certificates, experience, caste certificates, xerox కాపీలపై gazetted అధికారి చేత అటెస్టేషన్ చేయించి D W and C W and E O Umashankar academy road, door number S S R ninety three dash six, Kanuru, Krishna district అనే అడ్రస్కి తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు evening before five P M application అయితే సబ్మిట్ చేయాలి. మీకు ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే seven nine zero one five nine seven two nine zero and double nine four nine double three one three two zero అనే ఫోన్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఈ నోటిఫికేషన్ ద్వారా మచిలీపట్నంలోని one stop centre mission Shakti recruit చేస్తున్న పోస్టుల్లో అయితే ఫస్ట్ వచ్చేసి సెంట్రల్ అడ్మినిస్ట్రేటర్ ఒక వేకెన్సీ అయితే చూపించారు. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి masters in law, social work, sociology, social science, psychology సబ్జెక్ట్తో pass అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. శాలరీ విషయానికి వచ్చినట్లయితే thirty four thousand rupees per month స్టార్టింగ్లోనే ఉంటుంది. నెక్స్ట్ కేస్ వర్కర్ వచ్చేసి టూ వేకెన్సీ అయితే చూపించారు. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి bachelors in law, social work, sociology, social science లేదా సైకాలజీ సబ్జెక్ట్తో పాస్ అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. శాలరీ విషయానికి వచ్చినట్లయితే nineteen thousand five hundred rupees per month స్టార్టింగ్లోనే ఉంటుంది. నెక్స్ట్ పారాలీగల్ పర్సనల్ లాయర్ వచ్చేసి ఒక వేకెన్సీ చూపించారు. దీని క్వాలిఫికేషన్ వచ్చేసి degree in law with legal training లేదా నాలెడ్జ్ ఆఫ్ లా సబ్జెక్ట్తో పాస్ అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. శాలరీ విషయానికి వచ్చినట్లయితే twenty thousand rupees per month స్టార్టింగ్లో ఉంటుంది. నెక్స్ట్ పారామెడికల్ పర్సనల్ వచ్చేసి ఒక వేకెన్సీ అయితే చూపించారు. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ లేదా diploma in paramedics with background in health sector సబ్జెక్ట్తో pass అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. శాలరీ వచ్చినట్లయితే nineteen thousand rupees per month ఉంటుంది. సైకో సోషల్ కౌన్సిలర్ వచ్చేసి ఒక వేకెన్సీ చూపించారు. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి డిగ్రీ లేదా డిప్లొమా ఇన్ సైకాలజీ లేదా సైకియాట్రీ లేదా న్యూరో సైన్సెస్ సబ్జెక్ట్తో పాస్ అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. At least three years experience ఉన్న వాళ్ళకైతే ప్రిఫరెన్స్ ఇస్తారు. శాలరీ విషయానికి వచ్చినట్లయితే twenty thousand rupees per month స్టార్టింగ్లోనే ఉంటుంది. Office administrator with computer knowledge వచ్చేసి ఒక వేకెన్సీ అయితే చూపించారు. దీనికి క్వాలిఫికేషన్ వచ్చేసి graduate with at least diploma in computers లేదా IT సబ్జెక్ట్తో పాస్ అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. శాలరీ విషయానికి వచ్చినట్లయితే nineteen thousand rupees per month స్టార్టింగ్లోనే ఉంటుంది. నెక్స్ట్ మల్టీపర్పస్ స్టాఫ్ లేదా కుక్ పోస్టులు వచ్చేసి మూడు వేకెన్సీలు అయితే ఉన్నాయండి. దీనికి టెన్త్ పాస్ అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. శాలరీ విషయానికి వస్తే per month thirteen thousand rupees ఇస్తారు. నెక్స్ట్ సెక్యూరిటీ గార్డ్స్ వచ్చేసి త్రీ వేకెన్సీ అయితే చూపించారు. టూ ఇయర్స్ సెక్యూరిటీలో ఎక్స్పీరియన్స్ కలిగిన అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. రిటైర్డ్ మిలిటరీ పర్సన్స్ అయితే ఇంకా ప్రిఫరెన్స్ ఇస్తారు. శాలరీ విషయానికి వచ్చినట్లయితే fifteen thousand rupees per month ఉంటుంది. ఇక ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న పోస్టులన్నిటికీ age twenty one to forty two years మధ్యలో ఉండాలని చెప్పి చూపించారు. అలాగే ప్రభుత్వ నిబంధనల మేరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ అభ్యర్థుల వయసులో ఐదేళ్ల రిలాక్సేషన్ కూడా ఉంటుంది. పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే టెన్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ఈ పోస్టులకు అప్లై చేయాలనుకునే అభ్యర్థులు తప్పనిసరిగా నోటిఫికేషన్ చదివి నోటిఫికేషన్లో డౌన్లోడ్ చేసుకుని అప్లికేషన్ పూర్తి చేసి పోస్టులకు సంబంధించిన అన్ని రకాల education qualification certificates, experience certificates, caste certificates, xerox కాపీలపై self attest చేసి D W and C W E O Umashankar academy road, door number S S R ninety three dash six, Kanuru, Krishna district అనే అడ్రస్కి తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు evening before five P M application అయితే సబ్మిట్ చేయాలి. మీ అప్లికేషన్లన్నీ పరిశీలించి ఎంపిక చేసిన షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ అయితే ఇంటర్వ్యూకి పిలవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇదే అప్లికేషన్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని దీనిలో మీ యొక్క డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి ఫోటో పేస్ట్ చేసి డిక్లరేషన్ అండ్ సర్టిఫికేట్లో సైన్ చేసి రిక్వైర్డ్ సర్టిఫికేట్స్ యొక్క జెరాక్స్ కాపీస్ అన్ని జతపరిచి ఇన్ పర్సన్ ద్వారా సబ్మిట్ చేయండి. ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ టోటల్గా వీడియో క్రింద డిస్క్రిప్షన్ బాక్స్ మరియు టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఇచ్చాను. డౌన్లోడ్ చేసుకుని అప్లై చేసుకోండి. So very less time of the పీరియడ్లో ఈ నోటిఫికేషన్ క్లోజ్ అయిపోయి ఇమీడియట్ జాయినింగ్ కూడా ఉంటుంది. ఇవన్నీ చూసుకుని తొందరగా అప్లై చేసుకోవాలి.
ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching. అలాగే C V job portal YouTube channel subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. Have a nice day.